Hi hello welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరి మంచే కోరుకుంటుంది. ఏంటి వీళ్ళందరూ ఇలా పూసల దండలు అన్నీ పెట్టుకొని కూర్చున్నారు వీళ్ళని ఆలోచిస్తున్నారా? సో ఈరోజు నా వ్లాగ్ వచ్చేసి నా చైన్స్ కలెక్షన్. నాకు చైన్స్ అంటే చాలా పిచ్చండి. శారీస్ మీదకి సెట్ అయ్యే చైన్స్ వేసుకోవాలి, అందులో లావు లావు పూసల దండలు, లావు ముత్యాలు అట్లాంటివి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. అంటే అవి కొన్ని శారీస్ మీదకి కొన్ని కొన్ని అకేషన్స్లో గ్రాండ్ లుక్ ఇస్తాయి అనమాట. అలా ఉంటుంది నా ఐడియా. సో నేను ఇవన్నీ చాలా రోజులుగా కలెక్ట్ చేసుకున్న చైన్స్ అనమాట. ఇవన్నీ చూసి నన్ను తిట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది కదా. నాకైతే ఇలాంటి చైన్స్ శారీస్ మీదకి సెట్ అయ్యే వేసుకోవాలంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. సో ఇప్పుడు నేను ఒక్కొక్కటి నేను ఎక్కడ తీసుకున్నాను, కొన్ని గిఫ్ట్ వచ్చినాయి, కొన్ని నేను కొనుక్కున్నవి అలా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా నేను మీకు ఒక్కొక్కటి చూపిస్తాను, ఓకేనా? సో ఇది వచ్చేసి చూసారా ఎంత బాగుందో చైన్ ఇది. ఇది వచ్చేసి నేను తిరుపతిలో కొనుక్కున్నా. సేవకి వెళ్ళినప్పుడు తిరుపతిలో అక్కడ అమ్ముతూ ఉంటారు కదండి, చాలా లో కాస్టే అయినా కూడా నాకు ఎందుకు ఇది చూడగానే నచ్చిందనమాట. ఒక శారీ ఉంటుంది నాకు గ్రే కలర్ది, దాని మీద చాలా బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేను ఇది తీసుకున్నా అనమాట. చాలా బాగుంటుంది ఈ చైన్. ఇది కొంచెం నాకు ఇష్టమైన చైన్ అనమాట. ఇది చూసారా ఎంత బాగుందో, వైట్ కలర్ పూసలతోటి లైట్ గ్రీన్ కలర్ షేడ్ వచ్చిన లాకెట్ వచ్చింది. చాలా ముద్దుగా ఉంటుంది. ఇది పెట్టుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. అండ్ ఈ మెరూను పెద్ద లాకెట్ ఉన్నది మాత్రం నేను ఆర్డర్ పెట్టుకున్నా ఆన్లైన్లో. ఆన్లైన్లో ఊరికనే నేను ఇట్లా చూస్తూ ఉన్నాను, చూస్తుంటే ఇది కనిపించింది అనమాట. సో ఇది కనిపించేసరికి చాలా బాగుంది, అసలు ఎంత బాగుందో అని చెప్పి నేను ఆర్డర్ పెట్టాను. జస్ట్ చాలా తక్కువ 130 రూపీస్కే వచ్చింది ఇది. కానీ వేసుకుంటే మాత్రం చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. పట్టు చీరల మీదకి కొంచెం light colour saris maroon design ఉన్న వాటి మీదకి వేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. ఇది కూడా నాకు ఇష్టమైంది. సో ఇది వచ్చేసి నేను చేపించుకున్నాను. ఇవేమో ఈ బీడ్స్ ఏమో నేను మా ఆఫీస్లో ఇదివరకు నేను పనిచేసిన ఆఫీస్లో ఒక అతను బీడ్స్ తీసుకొచ్చాడనమాట. ఎప్పుడు తీసుకొస్తూ ఉంటాడు అతను. అతని దగ్గర ఈ గ్రీన్ బీడ్స్ నాకు చాలా నచ్చాయి. ఇవి తీసుకొని సుమంగళి గారు అని చెప్పి మాకు ఇక్కడ కొత్తపేటలో ఉండేవాళ్ళు అనమాట ఒకళ్ళు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి పక్కన. సో ఆవిడ దగ్గర తీసుకెళ్ళి నేను ఇవి ప్రత్యేకంగా ఇట్లా నేనును మా మేడం ఉషా మేడం అని చెప్పి మా కొలీగ్ ఇద్దరం కలిసి సేమ్ చేపించుకున్నాం అనమాట. చాలా బాగా నచ్చింది ఇది. ఇది గ్రీన్ శారీస్ మీదకి వాటికి బాగుంటుందని నేను తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నేను యాత్రలకి వెళ్ళినప్పుడు కైలాసగిరికి వెళ్ళాం, విశాఖపట్నం వైజాగ్లో కైలాసగిరికి వెళ్ళాము. అక్కడ ఒక షాప్లో ఇట్లా పెట్టుంది, చూడగానే నాకు బాగా నచ్చింది అనమాట. ఈ లాకెట్ బాగా నచ్చింది ఫస్ట్. ఈ రెడ్ కలర్ క్రిస్టల్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. దీనికి దీనికి బాగా సెట్ అయింది కదా, సో చాలా బాగుందని చెప్పి నేను తీసుకున్నాను. కొన్ని కొన్ని శారీస్ మీదకి ఇట్లాంటి లైట్ వెయిట్ శారీస్ మీదకి ఇది చాలా బాగుంటుంది అనమాట పెట్టుకోవడానికి. సో ఇది నేనైతే చూడగానే నచ్చితే కొనేస్తానండి దండలు, నాకు చైన్స్ అంటే అంత పిచ్చి. ఇది వచ్చేసి నేను సెట్ తీసుకున్నాను ఒక చోటికి. ఇది ఎక్కడ తీసుకున్నానో నాకు గుర్తులేదు, చాలా రోజులైంది ఇది తీసుకొని. దీనికి ఇలాగే చెవులై కూడా వస్తాయి అనమాట, సేమ్ ఇట్లనే. సో అవైతే నేను చెవులై వేరేవేం పెట్టుకోను, పెద్దవి నాకు అలవాట్లేదు. కానీ ఆ చెవులై ఎక్కడో మేము దాచిపెట్టేసాం, యాక్చువల్గా అది కనపడలేదు. సో ఇదండి ముత్యాలు. నాకు ముత్యాలు అంటే చాలా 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 పిచ్చి అనమాట. ముత్యాల దండలు కనిపించినాయి అంటే మాత్రం ఖచ్చితంగా నేను వెరైటీ ఉంటే కొంటాను. సో ఇది పట్టు శారీస్ మీదకి, ట్రెడిషనల్ వేర్కి చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా నాకు ఇష్టమైన చైన్. అండ్ ఈ పూసల దండలు వచ్చేసి నేను కాశీ వెళ్ళినప్పుడు కాశీలో తీసుకున్నాను అనమాట. ఇవి ఈ మోడల్ బాగున్నాయి. రెగ్యులర్ వేర్కి, మామూలు శారీస్ కట్టుకున్నప్పుడు ఇట్లా లైట్ వెయిట్ శారీస్ రెగ్యులర్ వేర్కి బాగుంటాయి అట్లా వేసుకోవడానికి, చైన్ ఏం లేకుండా కాకుండా అని చెప్పి నేను తీసుకున్నాను. లేదా ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా కూడా వాళ్ళ గిఫ్ట్గా ఇవ్వచ్చు అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. సో ఇవి కూడా నేను అక్కడ తీసుకున్నవే, పిల్లలకి గిఫ్ట్గా ఇవ్వచ్చు, లేదంటే లైట్ వెయిట్ శారీస్ మీదకి రెగ్యులర్ వేర్కి వేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. సో డిఫరెంట్ కలర్స్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి చిన్న ముత్యాలది. ఇది మా చెల్లి ఇచ్చింది నాకు. అక్క ఇది చాలా బాగుంటుంది నీకు వేసుకో అని చెప్పి, మా ఓన్ సిస్టర్ అనమాట, సబిత తన పేరు. సో తను ఇచ్చింది, తను ఒకసారి వేసుకోమని ఇచ్చింది. కథ ముత్యాలు కదండి, నేను దీన్ని జాతీయం చేసేసాను. నాకు చాలా ఇష్టమైన చైన్ ఇది కూడా, సన్న ముత్యాలు. రెగ్యులర్గా నేను మీరు చాలా వీడియోస్లో చూసే ఉంటారు, జనరల్గా నేను ఇదే వేసుకుంటూ ఉంటా ఎక్కువ శారీస్ మీదకి. నాకు చాలా ఇష్టమైన చైన్ అనమాట, చిన్న చిన్న ముత్యాలు. సో దీన్ని మంచిగా గోల్డ్ తోటి నేను చేపించుకోవాలనే ప్లాన్లో ఉన్నాను. ఇట్లాంటివి చిన్నవి గోల్డ్ పగడాలు అక్కడక్కడ వచ్చి గోల్డ్ కలర్వి పగడాలను గోల్డ్ కలర్వి బీడ్స్ అవి వేసి చేపించుకోవాలని నేను ఇది చాలా రోజుల నుంచి ప్లానింగ్లో ఉన్నాను, తప్పకుండా చేపించుకుంటాను. సో ఇదైతే మా చెల్లిచ్చిన చైన్. అండ్ ఇది వచ్చేసి రియల్ పర్ల్స్, ఇవి పక్కా రియల్ పర్ల్స్ అనమాట. ఈ చైన్ వచ్చేసి 6000 రూపీస్ అనమాట. ఇది మేము ఆఫీస్లో మాకు ఒక గోల్డ్ అతను వస్తాడు. నేను ఇదివరకు చేసిన ఆఫీస్లో దాదాపు ఒక 25-30 ఇయర్స్ నుంచి మా కొలీగ్స్, మా మేడం వాళ్ళందరూ తీసుకుంటుంటారనమాట. అతని దగ్గర అందరు తీసుకున్నారు, కొంతమంది లావువి తీసుకున్నారు, కొంతమంది సన్నవి తీసుకున్నారు అనమాట. సో ఇది మాత్రం నాకు కొన్ని సన్నవి పోను పోను లావు వచ్చేటట్టుంది చూసారా. ఇలా నాకు ఇది నచ్చింది. ఇదేంటంటే ప్యూర్ వైట్ కాదు, కొంచెం పింకిష్ వైట్లో ఉన్నాయి అన్నమాట ముత్యాలు, రియల్ ముత్యాలు ఇవి. సో ఇదైతే నాకు బాగా నచ్చి నేను తీసుకున్నాను.
అండ్ <laughs> సాలార్ జ్యువెలరీ అంట, నాకు అవన్నీ తెలియదు కానీ ఈ కలర్
సాలార్ నగలు. అమ్మా సాలార్ జ్యువెలరీ అంటే సాలార్ మూవీలో వాళ్ళందరూ ఇట్లానే వేసుకుంటారు.
అట్లనే వేసుకున్నారట. నాకు దాని గురించి ఐడియా లేదు కానీ కొన్ని శారీస్ మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకి, సిల్వర్ అంచున్న వాటికి, సిల్వర్ డిజైన్ ఉన్న వాటికి ఇవి అయితే చాలా గ్రాండ్ లుక్ వస్తాయి అన్నమాట.
ఇది భలే ఉంది వినాయకుడి ఫేస్ వచ్చి.
కొన్ని ట్రెడిషనల్గా చాలా బాగుంటాయి. కొన్ని saris black saris, dark blue colour saris, plain saris ఉంటాయి చూసారా, వాటి మీదకి అద్దిరిపోతాయి ఇవి. సో అందుకని నేను ఇవి ఎప్పుడు తీసుకున్నానంటే మొన్న జనవరిలో నుమాయిష్కి వెళ్ళాము, నుమాయిష్లో తీసుకున్నా అనమాట. ఈచ్ వన్ 100, 150 అలా పడ్డాయి. సో ఇది పెద్దగా ఉండేది ఒకటి తీసుకున్నాను, సింపుల్గా ఉండేది ఒకటి తీసుకున్నాను. సో ఇది సింపుల్గా బాగుంటుంది, సింపుల్గా వేసుకోవడానికని ఇది ఒకటి తీసుకున్నాను, అది గ్రాండ్ లుక్ కోసము. ఇవి మూడు తీసుకున్నానండి నేను నుమాయిష్లో. అసలు నాకు చాలా ఇష్టం అనమాట ఇవి కూడా వేసుకోవడము. సో ఇది ఒకటి తీసుకున్నాను. అవుతారేమో జనాలు ఇవన్నీ వేసుకుంటే, కానీ కొన్ని శారీస్ మీదకి మాత్రం చాలా బాగుంటాయండి ఇవి, నిజంగా చాలా బాగుంటాయి. మాకన్నా కూడా కొంచెం యూత్ వేసుకుంటారు చూసారా, ప్లెయిన్ శారీస్ కట్టుకొని.
నన్ను చెప్పవే యూత్ యూత్ అంటే.
యూత్ అంటే మా పాప వాళ్ళు అది చెప్తుంది, నన్ను చెప్పవే. మా పాప వేసుకుంటా అంటది కానండి, ఆమె ఏమి వేసుకోదు, నేను చెప్తున్నా కదా. కానీ చిన్న ఏజ్ వాళ్ళకి 30 years, 35 years లోపు వాళ్ళు మంచిగా ప్లెయిన్ శారీస్ కట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటాయండి ఈ జ్యువెలరీ. నా టేస్ట్ అది, మరి మీ టేస్ట్ ఎలా ఉంటుందో నాకు తెలీదు, మీరు అందరు చూసి చెప్పండి. ఈ జ్యువెలరీ బాగుంటాయా బాగుండవా plain saris, dark colour saris మీదకి. బ్లాక్ మీదకైతే అద్దరిపోతాయండి. Black, navy blue, grey colour అద్దరిపోతాయి ఇవి. అండ్
తీగ పెద్ద దండలు.
<laughs> నాకు ఇలా ఉంటే ఇష్టం అండి, ఇట్లా లావుగా ఉండాలి. అంటే ఏ కలర్, ఆరెంజ్ కలర్ శారీస్ ఉన్నాయన్నమాట నాకు 3-4. సో వాటి మీదకి మ్యాచ్ అవుతుందని కొనుక్కున్నా. ఇది కూడా నేను ఈ ముత్యాల దండ తీసుకున్న అతని దగ్గరే, అతను తీసుకొచ్చాడు అనమాట ఒకసారి డిఫరెంట్ కలర్స్. అందరం తీసుకున్నాం ఆ రోజు ఆఫీస్లో, చాలా కలెక్షన్ పట్టుకొచ్చారు. సో నాకు ఏవైతే ఎక్కువ శారీస్ ఉన్నాయో నేను వాటికి సంబంధించే తీసుకున్నా అనమాట. ఆరెంజ్ కలర్ ఒకటి తీసుకున్నాను. అండ్ ఇందులో grey colour black and white sari కానీ, వైట్ శారీ కానీ ఉన్న, బ్లాక్ శారీ కానీ ఉన్న, గ్రే కలర్ శారీ ఉన్న చాలా బాగా సూట్ అవుతుంది.
ఇవి మార్బుల్స్ లా ఉన్నాయి.
మార్బుల్ క్రిస్టల్స్ అన్నమాట. కొంచెం కాస్ట్లీ, అంటే ఒక్కొక్కటి 650 అలా పడింది అనమాట.
ఓకే.
కానీ చాలా స్ట్రాంగ్, మంచిగా ఉన్నాయి, షైనింగ్ తోటి. చూసారా ఎంత బాగున్నాయో, నాకు చూడగానే బాగా నచ్చాయి అనమాట.
అవును.
చెప్పా కదా పిచ్చిదానిలాగా పూసల దండలన్నీ కొంటుంటా అని తిడతారు నన్ను అందరూ, కానీ ఇవి వేసుకుంటే ఆ లుక్కే వేరుంటది. ఈ రాణి పింక్ ఒకటి తీసుకున్నా. సో ఇది లైట్ పింక్ శారీస్ మీదకి వేసుకోవచ్చు, డార్క్ పింక్ శారీస్ మీదకి వేసుకోవచ్చు. సో ఇలా నాకు ఇవి చాలా ఇష్టం అండి, ఎందుకో తెలియదు. నేను కొంచెం సీరియల్స్ చూసి కూడా ప్రభావితం అవుతాను, వాళ్ళు వేసుకున్న చైన్స్ అవి. అంటే ప్రభావితం అవ్వడం అంటే నాకు ఇష్టం. నాకు కొన్ని శారీస్ మీదకి నాకు జ్యువెలరీ ఇలా ఉండాలి అని ఒక ఆలోచన ఉంటుంది అనమాట. సో ఇది కూడా నేను ఎగ్జిబిషన్లో తీసుకున్నా అనమాట. ఇది నెక్ వర్క్ వస్తుంది, నాకు చాలా బాగా నచ్చింది ఇది చూడంగానే. సో నెక్ వర్క్ వస్తుంది అనమాట ఇట్లా. నాకు ఎంత ఇష్టమో ఇదంటే. ఇది కొంచెం నేను పింకిష్లో చూసా కానీ నాకు పింకిష్లో నాకు దొరకలేదు. సో అందుకని నేను ఇది ఈ వైట్ షేడ్లో తీసుకున్నాను. కానీ ఎంత బాగుంటుందో ఇది, చాలా బాగుంటుంది. లైట్ కలర్ శారీస్ మీద అలా బాగుంటుంది.
దీనికి సెట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి.
దీనికి సెట్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, కానీ నేను పెట్టుకోను, వచ్చాయి. అండ్ ఇది ఇంకొక పూసల దండ, ముత్యాలు. అంటే ఇది ఒరిజినల్ ముత్యాలు కాదనుకోండి, బట్ నేను చెప్పా కదా ముత్యాల దండలు కనిపించినాయి అంటే మాత్రం వదలను నేను. నాకు అంత పిచ్చి ముత్యాలంటే.
ఒకప్పుడు ఇలా ఇక్కడ క్రిస్టల్స్ ఉన్నాయి కదా, ఇట్లాంటి ఫుల్ చేయించుకునేది అప్పుడు కొన్ని కొన్ని రోజులు బ్యాక్.
చాలా చాలా సంవత్సరాల క్రితం అండి. చాలా వరకు చైన్స్ ఇల్లు షిఫ్టింగ్స్లో అలా చాలా వరకు పోయినాయి. ఇంకొకటి ఉండేది పగడాలది, పగడాల గొలుసు ఒకటి, అచ్చం మంచి పగడాలు అనమాట. ఆవిడ దగ్గరే, సుమంగళి గారి దగ్గరే చేపించుకున్నాను. ఇంత పొడుగు వస్తుంది, ఇక్కడ ఒక లాకెట్ వస్తుంది, గుర్తుందా నీకు? పగడాల చైను పొడుగ్గా ఉంటుంది, అది కూడా ఉండేది.
అదే అదే గుర్తొచ్చిందిలే.
నేను అది కూడా ఎప్పుడైనా వేసుకొని చూపిస్తాను మీకు నేను. సో ఇవి రెండు కూడా పూసల దండలే, ఇవి మామూలు పూసల దండలే. ఇవి కూడా నేను ఎక్కడికి వెళ్ళినప్పుడు, తిరుపతి వెళ్ళినప్పుడే తీసుకున్నా అనుకుంటా, తిరుపతి సేవకి వెళ్ళినప్పుడు. సో జస్ట్ మామూలుగా ఇట్లా చీరలు కట్టుకున్నప్పుడు వాటి మీదకి ఇట్లా సెట్ అవుతాయి కదా అని చెప్పి నేను తీసుకున్నా. కానీ ఇవి ఇక్కడ దాకా వస్తాయేమో అనుకున్నా, కానీ నెక్ వర్కే వచ్చినాయి, పెట్టుకోలేదు.
కానీ కొన్ని శారీస్కి చాలా బాగుంటుంది తెలుసా, సింపుల్గా
ఇప్పుడు ఇది చూడండి, ఇట్లా నెక్ వర్క్ ఉంటే, కొన్ని నెక్ వర్క్ ఉన్నా కూడా బాగుంటాయి కొన్ని కొన్ని శారీస్ మీదకి.
చాలా బాగుంటుంది.
సో కాకపోతే ఎవరైనా పిల్లలు, చిన్న పిల్లల బర్త్డే అయితే, ఆడపిల్లల బర్త్డేలు అయితే గిఫ్ట్గా ఇవ్వచ్చు, లేదా వాళ్ళు సరదాగా వేసుకోవడానికి లంగా జాకెట్ల మీద వాటి మీద బాగుంటాయి అన్నట్టు కూడా నేను తీసుకున్నా. సో ఇవి నా కలెక్షన్,
నగల కలెక్షన్.
ఆర్టిఫిషియల్ నగల కలెక్షన్ ఇది.
ఆర్టిఫిషియల్ ఏం కాదులేగా.
కానీ ఇవి వేసుకుంటే అసలు ఇవి ఎంత బాగుంటాయి చూడటానికి. ఇలా ఉన్నాయా అండి అసలు శారీస్ మీద నేను వేసుకుంటే ప్రతి ఒక్కళ్ళు నీ చైన్ బాగుంది, చైన్ బాగుంది, చైన్ బాగుంది అనేవాళ్ళు అనమాట. అంత గ్రాండ్ లుక్ వస్తాయి ఇవి. నాకు అలా కొంచెం డిగ్నిఫైడ్గా అనిపిస్తాయి కొన్ని శారీస్ మీదకి. ఇవి ఒక్కటే మంచిగా చూడండి, దీని మీదకి ఎంత బాగుందో.
చూడండి మా అమ్మని చూడండి, పూర్తిగా చంద్రముఖిలాగా మారిన మా అమ్మని చూడండి నగలేసుకొని.
ఇవన్నీ నా నగలే, నేను కొనుక్కున్న నా చైన్స్ సెట్. వీటిని నగలనాలో పూసల దండలు అనాలో చైన్స్ అనాలో నాకు తెలీదు, కానీ ఇవన్నీ అయితే నా చైన్స్ సెట్ అన్నమాట.
మాకైతే ఇవి నగలేనండి. ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్
ఎలా ఉన్నాయి నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి.
దీననాన దీననాన దీననాన.
అన్ని పూసల దండలను మాత్రం పెట్టకండి పూసలాగా. సో నాకు ఇష్టమైన
ఇవైతే నేను పెట్టిన పేరు సలార్ నగలు. సలార్ మూవీలో మొత్తం ఇట్లాంటివి.
సో ఇవైతే చిన్న చిన్న లాకెట్స్ అన్నమాట.
సలార్
తిరుపతిలోనే నేను మొన్న యాత్రలకి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. సో ఇట్లాంటి ప్లెయిన్ చైన్స్కి ప్లెయిన్ ఉండకుండా ఈ చిన్న చిన్న లాకెట్స్ పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో తీసుకున్నాను. సో ఇవైతే నేను ఇంకా వేసుకోలేదు, వేసుకుంటా.
వేసుకుంటుందంట. ఇది మంచిగా పెట్టు. నాకు వీటన్నిటిలోకి నాకు ఇష్టమైనదంటే ఇది చాలా డిగ్నిఫైడ్గా అనిపిస్తుంది. ఇది కూడా ఇది నచ్చుతుంది, కాకపోతే నాకు నేను వేసుకోను అనమాట. నేను మోస్ట్లీ అసలు నేను ఏది వేసుకోను.
ఈమెకు అన్నీ చాలా సన్నగా సింపుల్గా ఉండాలన్నమాట, అసలు ఏమి వేసుకోదు.
నాకు ఇది బాగా నచ్చుతుంది. అంటే అఫ్ కోర్స్ కాస్ట్లీ కదా అట్లని కాదు, కాకపోతే నేను ఎప్పుడన్నా నేను ఎక్కువ శారీస్ అసలు కట్టుకోను. ఎప్పుడన్నా లైట్ కలర్వి కట్టుకుంటే కట్టుకున్న దగ్గర కట్టుకున్నప్పుడు అట్లాంటిది వేసుకుంటాను అనమాట. ఇంకా కొన్ని సెట్స్ ఉన్నాయి నాకు, లంగా ఓణి మీదకి వాటి మీదకి సెట్స్ ఉన్నాయి, కానీ అవి ఎక్కడున్నాయో దొరకట్లేదు.
మొన్న షిఫ్ట్ అయినప్పుడు, ఇల్లు షిఫ్ట్ చేసినప్పుడు కొన్ని కొన్ని వేరే చోట పెట్టామన్నమాట ఒక బాక్స్లో. సో అది వెతకాలి, కొంచెం పెట్టెల్లో వాటిలో ఉన్నట్టుంది. నెక్స్ట్ ఆ జ్యువెలరీ మళ్ళీ మీకు ఇంకో పార్ట్ తీసి చూపిస్తాను అనమాట.
ఈలోపు నేను ఇంకా కొనిపించుకుంటా గైస్.
1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ ఉంటాయి కదా, అవి ఏమేమి ఉన్నాయో మీకు నేను తర్వాత చూపిస్తాను. సో ఇవైతే మాత్రం ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అంటే నాకు ఇష్టమైన పూసల దండలు అనుకోండి.
ఇష్టమైన పూసలు దండలు అంట.
అందరూ అట్లనే అంటారు, పూసల దండలు కొంటావు పూసల దండలు, కానీ మీరు చెప్పండి ఎంత డిగ్నిఫైడ్గా ఉంటాయో ఇవి పెట్టుకుంటే అయితే. నాకైతే చాలా ఇష్టం. నేను నాకున్నంతలో నేను హ్యాపీగా ఉంటా, నాకు నచ్చినవి నేను కొనుక్కుంటా, నేను హ్యాపీగా ఉంటా. ఒకళ్ళ కోసం అయితే నేను ఆలోచించనండి. కొన్ని విషయాల్లో నేను కాంప్రమైజ్ అవ్వను, నాకు నచ్చినట్టు నేను ఉంటా.
సో ఇదన్నమాట మా అమ్మగారి జ్యువెలరీ కలెక్షన్. బాయ్ గైస్, మళ్ళీ ఇంకొకటి కలెక్షన్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాం.
ఇంకొక వేరే కలెక్షన్స్, హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్స్. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే కూడా చాలా పిచ్చి అనమాట. నెక్స్ట్ నేను హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ చేస్తాను, ఓకేనా?
<laughs> Bye guys.
Thank you, bye, see you.